హాయ్ అండి, నేను మీ ప్రైస్ యాక్షన్ ట్రేడర్ తెలుగు. ఈరోజు twenty eighth August Nifty, Bank Nifty, Fin Nifty expiry days అండి, మంత్ ఎండ్. ఈరోజు మనకు మార్కెట్ ఫ్లాట్ ఓపెన్ అయ్యి మార్నింగ్ ఫస్ట్ క్యాండిల్ హ్యూజ్గా ఫాలో అయింది. ఎందుకంటే మనకు న్యూసెస్ అయితే టారిఫ్ అవి అని కొన్ని బ్యాడ్ న్యూసెస్ ఉన్నాయి. సో మార్కెట్ ఏమైందంటే గ్యాప్ డౌన్ అయితే అది ఎక్స్పెక్ట్ చేసాము. బట్ అయితే morning fin GIFT Nifty recover అయ్యి మార్నింగ్ ఫస్ట్ క్యాండిల్ నుంచి ఫుల్గా ఫాలో అయితే అవ్వడం జరిగింది. మనం ఎప్పుడు ఇలాంటి ఫాల్ ఉన్నప్పుడు మార్నింగ్ మనం ఎప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వదిలేస్తాము. బట్ అయితే ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో మంచి మంచిగా మూమెంటం అయితే జరిగింది పుట్ సైడ్. ఇప్పుడు మనకు పుట్లో ఒక స్ట్రైక్ ప్రైస్ చూపిస్తాను. మార్నింగు ఏ రేంజ్లో వెళ్ళిందో ఒకసారి చూడండి. చూడండి, మనకు ప్రీవియస్ డే క్లోజ్ వచ్చింది ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది strike price. Morning first open అవ్వనప్పటికీ ninety seven rupees. First one minute candle close అయ్యే కొద్దికి వన్ థర్టీ రూపీస్ అనమాట. ఇలాంటి దగ్గర మనం ఎక్కడ ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ చేయలేము. ఎందుకంటే మనకి ఈ లైన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎంట్రీ క్యాండిల్ ఈ లైన్కి టచ్లో ఉండాల, దగ్గరగా ఉండాల. సో ఇక్కడ ఎక్కడ కానీ మనకి ఎంట్రీ వేయడానికి ఆపర్చునిటీ లేదు. సో మార్కెట్ అయితే చూస్తుండ చూస్తుండగానే దగ్గర దగ్గర ఫిఫ్టీ పాయింట్స్ వెళ్ళింది. సో ఇక్కడ ఎక్కడైనా మిడిల్ ఎంట్రీ వేసామంటే మనం స్టాప్ లాస్ని గెస్గా పెట్టుకోవాల్సింది తప్ప ఒరిజినల్ స్టాప్ లాస్ అయితే మనం పెట్టలేం. సో మనం ఇదంతా వదిలేసాం. ఎందుకు? మనకు కావాల్సింది డేకి ట్వంటీ నుంచి థర్టీ పాయింట్సే. మనకి డేలో ఖచ్చితంగా ఎవ్రీ డే ఎక్కడో ఒక చోట ఏదో సందర్భంలో మార్కెట్ అయితే మనకు పాజిటివ్ ఇచ్చే వెళ్తుంది. సో మనం ఈ ట్రేడ్ని కంప్లీట్గా వదిలేసాం. వదిలేసిన తర్వాత nine fifteen minutes candle close అయిన తర్వాత మనకు చూడండి ఇక్కడ మార్కెట్ అనేది డౌన్ రావడం జరిగింది. ఇక్కడ డౌన్ వచ్చింది. ఇప్పుడు ఇది పుట్లో డౌన్ వచ్చిందంటే మనకి ఏం జరుగుతుంది, కాల్లో అప్ సైడ్ వెళ్తా ఉంటుంది. సో మనము ఇది చేసేదంతా హ్యాకీ నాషి కాబట్టి హ్యాకీ నాషిలో పెట్టుకొని మీకు కాల్లో ఒక స్ట్రైక్ ప్రైస్ని అయితే చూపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ సినారియోలో మనకి ఏమైంది, ఈ లైన్ అనేది చాలా లెంతీగా చాలా దూరం ఉంది. చూస్తున్నారా, ఈ లైన్ అనేది చాలా డిస్టెన్స్లో ఉంది. సో మనం ఇక్కడ ట్రేడ్ తీసుకుంటామా అంటే ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, ఈ లైన్ అనేది మనకు స్టాప్ లాస్. అంటే ఇప్పుడు ఇక్కడెక్కడో తీసుకొని ఇక్కడ మనం ఎంట్రీ స్టాప్ లాస్ పెట్టలేం. ఒకవేళ మనం తీసుకొని ర్యాండమ్ స్టాప్ లాస్ పెట్టాల్సి వస్తే ఇట్లా పెట్టుకోవచ్చు. ఈ క్యాండిల్ లోకి పెడతాం. ఇది కూడా మనకు ఫిఫ్టీన్ పాయింట్స్ ఉంది. చూడండి, ఈ క్యాండిల్ బిఫోర్ క్యాండిల్ మనం స్టాప్ లాస్ పెడతాం. లేదు మనం ఇంకొకటి కూడా చెప్తుంటాం, రెడ్ కలర్ క్యాండిల్ ఎప్పుడూ చెప్తుంటాను మీ గ్రీన్ నుంచి రెడ్కి విత్ ఇన్ మినిట్స్లో, అంటే మన నెక్స్ట్ నెక్స్ట్ మినిట్స్లో గ్రీన్ నుంచి రెడ్కి ఎప్పుడైతే వస్తుందో ఆ లో బ్రేక్ అయితే అనేసి. ఇప్పుడు ఇక్కడ రెడ్కి రావాలంటే చూడండి మార్కెట్ ఈ క్యాండిల్ని బ్రేక్ చేయాలంటే హ్యూజ్ ఫాల్ అవ్వాల. సో మనకు ఇది ఎంట్రీ ప్యాటర్న్ అస్సలు కాదనమాట. ఎప్పుడు మనకు లైను ఇవన్నీ ఒక చోట మ్యాచ్ అవ్వాల. ఇప్పుడు చూడండి ఇది ఏమైందంటే హెవీ దూరం ఉంది, చాలా దూరం ఉంది లైన్. సో ఈ ట్రేడ్ అంతా కంప్లీట్గా వదిలేసాం. మార్కెట్ వెళ్ళింది, వెళ్తే వెళ్ళుకొని టెన్ ఫిఫ్టీన్ పాయింట్స్ వెళ్ళింటది. మార్కెట్ మనం వదిలేద్దాం. ఎందుకంటే చూడండి తీసుకున్న వెంటనే మనకు టెన్ పాయింట్స్ వచ్చింది. టెన్ పాయింట్స్ రాగానే మన స్టైల్లో మనం ఎగ్జిట్ చేసేస్తాం. తర్వాత టార్గెట్ డన్ అయింది. ఇది ఎందుకు అంటే ఇప్పుడు ఈ డిస్టెన్స్ ఉండడం వలన ఈరోజు ఇండియన్ విక్స్ కూడా చాలా హైలో ఉంది. సో ఈ ట్రేడ్ని మనం అవాయిడ్ చేసాం. తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే ఇక్కడి నుంచి మనకు కౌంట్ అయింది. మీకు ఇక్కడి నుంచి కూడా చూపిస్తాను ఏ ట్రేడ్ అవాయిడ్ చేస్తాము, ఏ ట్రేడ్ అవాయిడ్ చేయాలో కూడా చూపిస్తాను మన ఇండికేటర్ బేస్, మన ఇండికేటర్ స్టూడెంట్స్కి కూడా. ఇక్కడ చూడండి, ఇదంతా మనము ఆపోజిట్లో చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంట్రీ పడింది. ఎంట్రీ పడితే కింద మ్యాచ్ అయిందంటే లేదు, నెక్స్ట్ కలర్ నెక్స్ట్ క్యాండిల్కి మ్యాచ్ అయింది. అంటే నైన్ టెన్ ట్వంటీ నైన్లో మనకు మ్యాచ్ అయింది. టెన్ థర్టీలో ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ ఎంట్రీ తీసుకుంటానే చూడండి టెన్ పాయింట్స్ టార్గెట్ డన్ అయింది. తర్వాత మార్కెట్ ఇక్కడ ఇది కూడా ఎంట్రీ ప్యాటర్నే, బట్ అయితే మేము చేయలేదు, ఎందుకంటే ఈడ టూ ట్రేడ్స్ కంప్లీట్గా వదిలేసాం. చూడండి మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ ఇది కూడా ఎంట్రీ స్టైల్ ప్యాటర్నే, నెక్స్ట్ క్యాండిలే. ఎందుకంటే మార్కెట్ ఈరోజు మిక్స్డ్గా ఉంది, వన్ సైడ్ ఉన్నట్లు ఉంటుంది, మళ్ళీ రాంగ్ సైడ్ బిహేవ్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి ఈ త్రీ ట్రేడ్స్ వెంటనే బ్యాక్ టు బ్యాక్ అయితే హిట్టే, బట్ అయితే నేను ఇది ఒక్కటే చేశా, ఇది ఒక్కటి చేసి ఈ రెండు ట్రేడ్లు అవాయిడ్ చేసేసా. ఎందుకంటే ఈరోజు న్యూస్ ఉంది, ఫిన్ ఈరోజు ఎక్స్పైర్ ఉంది, ఎలా అయినా బిహేవ్ చేయొచ్చు అనేసి. మళ్ళీ కంప్లీట్గా ఇక్కడ చూడండి స్లో వచ్చేసింది, ఇక్కడ మార్కెట్ డౌన్ వచ్చేసింది. నాకు ఇక్కడ కంప్లీట్గా ఈ లైన్కి పైకి వెళ్ళేంత వరకు నేను ట్రేడ్ అయితే ఎగ్జిక్యూట్ చేయను. సో ఇక్కడ చూడండి ఈ లైన్కి అయితే పైకి వెళ్ళింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, లైన్ పైకి వెళ్ళిన తర్వాత హై బ్రేక్ అయ్యిందా అంటే హై బ్రేక్ కాలేదు, చూస్తున్నారా, హై బ్రేక్ కాలేదు. సో ఈ క్యాండిల్ బేస్ మీద తీసుకుందాము అంటే మన క్యాండిల్ అనేది కింద నుంచి పైకి ఉంది కాబట్టి ఈ క్యాండిల్ బేస్ మీద తీసుకోకూడదు. మనకు హై ఇక్కడ ఈ హై కన్నా బ్రేక్ అయితే ఎంట్రీ, ఈ క్యాండిల్ లోపలికి వస్తే స్టాప్ లాస్, అంటే రెడ్ పడడము ఈ క్యాండిల్ లోపలకు మనకు టెన్ పాయింట్స్ అనేది స్టాప్ లాస్. సో ఇక్కడ ట్రేడ్ అయితే లేదు. తర్వాత ఇంకెక్కడ ట్రేడ్ అయితే రాలేదు. ఇక్కడ చూడండి ఇక్కడ వచ్చింది హ్యాకినాషి క్యాండిల్ కాదు, వదిలేసాము. ఇక్కడ హ్యాకినాషి క్యాండిల్ పడింది, హై బ్రేక్ అయితే ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాము, హై బ్రేక్ అవ్వలేదు, ఎంట్రీ తీసుకోలేదు. ఇక్కడ హై బ్రేక్ అయితే ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాము, మళ్ళా డౌన్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ మనకి ప్రాపర్ క్యాండిల్ పడి ఇక్కడ హై బ్రేక్ అయింది, చూడొచ్చు. ఇక్కడ మనకు ప్రాపర్ క్యాండిల్ పడి హై బ్రేక్ అయింది, టెన్ పాయింట్స్ విత్ ఇన్ మినిట్స్లో టెన్ పాయింట్స్. తర్వాత మార్కెట్ ఇప్పుడు కూడా రన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇంకా మనం ఈ ట్రేడ్ కంప్లీట్గా ఎంత దూరం వెళ్ళినా వదిలేస్తాం. తర్వాత మనకి డౌన్ వచ్చింది. ఇప్పుడు ఇది మనకు ఈరోజు వచ్చింది. ఇది ఇప్పుడు చూద్దాం మన కౌంట్ ఎంత ఉంది అని. చూడండి ఇక్కడ మనం ట్రేడ్స్ అయితే తీసుకోలేదు. టెన్ పాయింట్స్, ట్వంటీ, థర్టీ, ఇక్కడ ఒక టెన్, ఫార్టీ పాయింట్స్. ఇంకా రాంగ్ ఎంట్రీస్ అయితే ఈరోజు పడలేదు కంప్లీట్గా. ఇంకా మనము పుట్ స్ట్రైక్ ప్రైజ్లోకి వెళ్దాము. పుట్లో చెప్పాను కదా, ఇప్పుడు చూడండి మార్కెట్ అయితే ఇక్కడ మనకు లైన్ దూరంగా ఉంది, వదిలేసామన్నమాట కంప్లీట్గా. మళ్ళా ఇక్కడ మనకు డౌన్ అయితే రావడం జరిగింది, అది ఆపోజిట్లో ట్రేడ్ అయితే ఇది కూడా దూరం ఉందని వదిలేసాం. తర్వాత ఈ డిస్టెన్స్, ఈ డిస్టెన్స్ చూడండి, ఇక్కడ మనకి ఇది entry candle, perfect entry candle. ఇప్పుడు ఇక్కడ హై బ్రేక్ అయితేనే ఈ స్ట్రైక్ ప్రైస్ కాకుండా కొంచెం హైలో తీసుకున్నాము. చూడండి one thirty seven one sixty రేంజ్లో తీసుకున్నాం మేము.
ఇది చూడండి, ఇది తీసుకున్నాము, ఎయిట్ పాయింట్స్ వచ్చింది, టెన్ పాయింట్స్ అయితే టార్గెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత చూడండి కంప్లీట్గా చూడండి టెన్ ఓ క్లాక్కి. తర్వాత మనకు మార్కెట్ అనేది డౌన్ వస్తూ వస్తూ, సారీ అండి కాల్ వచ్చింది. సో ఇక్కడ చూడండి మనకి మార్కెట్ ఇక్కడ మనకి మార్కెట్ పైకి వెళ్ళింది. ఇక్కడ మనం ట్రేడ్ అయితే ఎందుకు తీసుకోలేదు అంటే ఇక్కడ చూడండి మనకి విగ్ అనేది ఎక్కువగా ఉంది. విగ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం తీసుకోము, మన కండిషన్స్లో విగ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ట్రేడ్ తీసుకోము. ఇక్కడ మార్కెట్ కూడా ఈ లైన్ కూడా దూరం ఉంది. సో మనకు ప్రాపర్ క్యాండిల్ ఏదైనా పడితే తీసుకుందాం అనుకుంటే చూడండి మనకు ఫోర్టీన్ పాయింట్స్ స్టాప్ లాస్ ఉంది. ప్లస్ ఆ క్యాండిల్ కూడా ప్రాపర్గా లేదు, ఒక క్యాండిల్ పైకి ఒక క్యాండిల్ కిందికి ఉంది. ఒకవేళ మనకి ఈ క్యాండిల్ గ్రీన్ కలర్ క్యాండిల్ అంటే ఖచ్చితంగా ఎంట్రీ తీసుకునే వాళ్ళము. ఎందుకంటే ఇది చూడండి ప్రాపర్గా విగ్గు తక్కువ ఉంది, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాడీ ఉండాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విగ్గు మట్టుకే ఉండాలి. ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ బాడీ ఉంది, ఫార్టీ పర్సెంట్ విగ్ ఉంది, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. సో మనం అవాయిడ్ చేస్తాం. నెక్స్ట్ క్యాండిల్ ఏమైంది, కింద విగ్గుతో విగ్గు వచ్చేసింది. సో అది ఎంట్రీ క్యాండిల్ కాదు. సో ఇప్పుడు మనం ఈ ట్రేడ్ని అయితే అవాయిడ్ చేస్తాం. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇది క్యాండిల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఈ strike price one thirty six rupees కదా, మనం నెక్స్ట్ స్ట్రైక్ ప్రైస్కి వెళ్ళాము, వన్ సిక్స్టీ రూపీస్లో చూసాము. ఇక్కడ చూడండి మనకు ఇక్కడే ఎంట్రీ ఇచ్చేసింది. ఒకవేళ ఈ బేస్ మీద అయితే మనకి ఇక్కడ స్టాప్ లాస్ అయ్యింది. చూడండి ఇక్కడ మనకు వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఇక్కడ ఎంట్రీ అయ్యింది, టూ పాయింట్స్ వెళ్ళి మనకు టెన్ పాయింట్స్ అయితే స్టాప్ లాస్ కొట్టింది. చూడండి చిన్న స్ట్రైక్ ప్రైజెస్లో మనకు అక్కడ రాలేదు ఎంట్రీ, బట్ అయితే పెద్ద స్ట్రైక్ ప్రైస్లో వచ్చింది, స్టాప్ లాస్గా నేను నోట్ చేసుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ ఇంకొక ఎంట్రీ వచ్చింది. యాక్చువల్గా ఈ ఎంట్రీని కూడా మనకు లైన్ దూరం ఉంది అని చెప్పి అవాయిడ్ చేయాలా, బట్ అయితే నోట్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఎంట్రీస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక తప్పు చేయనే చేస్తాము, దాన్ని ఎంట్రీగానే నోట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి మనకు ఫైవ్ పాయింట్స్ అంటే మనకు లైన్ అనేది టెన్ పాయింట్స్ అండర్లో ఉన్నింది, టార్గెట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ మళ్ళీ రీఎంట్రీ చూడండి, రీఎంట్రీ కూడా ఈ క్యాండిల్లో మనం తీసుకుందామంటే విగ్ ఎక్కువగా ఉంది, ఈ క్యాండిల్లో తీసుకుంటాము, మనకు టెన్ పాయింట్స్ ఉంది, టార్గెట్ అయితే డన్ అన్నమాట. మేము ఈ రెండు ట్రేడ్లలో ఒక ట్రేడే చేసినట్లు గుర్తుంది, ఈరోజు ఎక్కువగా రిస్క్ తీసుకోలేదు. మళ్ళీ ఇక్కడ చూడండి ఇది కూడా మనకి ఎంట్రీ క్యాండిలే. ఇప్పుడు ఇక్కడ అంతా డౌన్ వచ్చేసింది మార్కెట్, మళ్ళీ ఇక్కడ పైకి వెళ్ళింది. ఇక్కడ కూడా మనం చెక్ చేసుకున్నాము. ఇప్పుడు మనం స్ట్రైక్ ప్రైజెస్ చేంజ్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి మనకు వన్ సెవెంటీ ఫైవ్లో వచ్చిందను టెన్ పాయింట్స్ అంటే టెన్ పాయింట్స్ పెట్టుకున్నాము, బట్ అయితే టార్గెట్ అయితే డన్ అయింది.
తర్వాత మనకి ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, మళ్ళీ ఇక్కడ ఎక్కడ హై బ్రేక్ అవ్వలేదు. ఇప్పుడు చూడండి, ఈ క్యాండిల్ విగ్ ఎక్కువ ఉందని వదిలేసాం. ఈ candle proper candle entry pattern కూడా సెట్ అయ్యింది, మొత్తం సెట్ అయ్యింది. అంటే ఎవ్రీడే మేము one sixty one fifty rupees strike ప్రైజెస్కి convert అవుతా ఉంటాము. ఇప్పుడు వన్ నైంటీ త్రీ ఉందంటే ఈ స్ట్రైక్ ప్రైస్లో ఉన్నాము, వన్ సిక్స్టీ లేదు ఉంటే అది చేస్తుంటాము. ఇప్పుడు ఇది ఉంది, హై బ్రేక్ అవ్వలేదు, వెంటనే రిటర్న్. బట్ అయితే ఇది నోట్ నోట్లో లేదు, నోట్ చేసుకునే అవసరం లేదు. తర్వాత ఈ స్ట్రైక్ ప్రైస్ కూడా వన్ ఫిఫ్టీ త్రీ మనకి one fifty three high break అవ్వలేదు. తర్వాత ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో మనకి చూడండి, ఈ క్యాండిల్ అయితే ఎంట్రీ క్యాండిలే, బట్ అయితే ప్రాపర్గా లేదు. మళ్ళీ ఈ క్యాండిల్ చూడండి టూ ట్వంటీ ఎయిట్కి ఇది పడింది, కానీ నెక్స్ట్ మళ్ళీ మార్కెట్ అక్కడక్కడే ఉండి మనకు ఇక్కడ బ్రేక్ అయింది. బట్ అయితే మనం ఆ లోపలనే మనము ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసేసి ఇంకా నెక్స్ట్ ప్రాపర్ క్యాండిల్ పడితే వెయిట్ చేద్దాం అనుకుంటే ఈ క్యాండిల్ మనకి ఎంట్రీ క్యాండిల్ అవుతుంది, టూ థర్టీ త్రీ క్యాండిల్ ఇక్కడి నుంచి మనకు వెళ్ళింది. సో ఇప్పుడు ఇంకా మార్కెట్ రన్నింగ్లో ఉంది. సో ఈరోజు మనకి తీసుకున్న ప్రతి ట్రేడ్ హిట్, ఏది ప్లాఫ్ అయితే లేదు. బట్ అయితే ట్రేడ్స్ అయితే ఎక్కువ రావడం వల్ల మనం కొంచెం కన్ఫ్యూజ్ కూడా అయ్యాము. ఇప్పుడు చూడండి, మీకు ఈ టైం ఫ్రేమ్లో అంటే స్ట్రైక్ ప్రైజెస్ వేరే ఏదైనా కూడా ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఒక ఎంట్రీ ఉంది టెన్ పాయింట్స్, ఇక్కడ ఒక టెన్ పాయింట్స్ ట్వంటీ. మళ్ళీ ఇంకా ఇక్కడ మనం తీసుకుందాం అనుకున్నా, ఎందుకంటే ఇక్కడ మనం కంటిన్యూ ఇక్కడ మనం రీఎంట్రీ ఉంది అనుకున్నా ఇక్కడ రీఎంట్రీ కూడా ఉంది, తీసుకోవచ్చు. మనం అక్కడ వేరే స్ట్రైక్ ప్రైస్ చూసాం కాబట్టి చూడండి, మనకు one two three one one two three four five trades అండి. మనం కాల్ సైడ్ కూడా చూసాం కదా, కాల్ సైడ్ వచ్చింది మనకు అక్కడ ఫోర్ ట్రేడ్స్, మొత్తం ఈరోజు నైంటీ పాయింట్స్ అయితే రావడం జరిగింది ఏది పర్ఫెక్ట్గా చేస్తే. ఇప్పుడు మేము ఈరోజు దీంట్లో కొన్ని ట్రేడ్స్ వదిలేసి ఓవరాల్గా మనం బుక్ చేసిన పాయింట్స్ వచ్చి థర్టీ థర్టీ ఫైవ్ పాయింట్స్ మట్టుకే, నైంటీ పాయింట్స్లో థర్టీ ఫైవ్ చేసాం. మిగతా ట్రే మిగతా ట్రేడ్స్ అన్ని మామూలుగా వదిలేసాం అనమాట. సో ప్రాపర్గా మన ఎంట్రీ స్టైల్లో మనం కరెక్ట్గా చేస్తే ఇది. ఒకవేళ మనం ఇక్కడ ఏదైనా ఆత్రపడి తీసుకున్నా కూడా ఒక ట్వంటీ పాయింట్స్ తీసేసినా కూడా మనకు సింగిల్ లాట్ మీద, ఒక లాట్ మీద ఫిఫ్టీ పాయింట్స్ అనుకుందాం, మిస్టేక్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీ పాయింట్స్ అనుకున్నా కూడా fifty into seventy five lot size మనకు త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అయితే సింగిల్ లాట్ మీద టూ హండ్రెడ్ రూపీస్ మనం ప్రీమియంలో తీసుకుందాం అనుకున్నా కూడా ఫిఫ్టీన్ థౌజండ్ క్యాపిటల్కి మనం యూజ్ చేస్తే మనకు ఈ ప్రాఫిట్ అయితే మనకి ఈరోజు మన ఇండికేటర్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సింగిల్గా మనకు ఏమి అసలు సపోర్ట్ కానీ రెసిస్టెన్సీ కానీ ఇవేం అవసరం లేదు. మనకి ఎంట్రీ ఇచ్చిందా తీసుకుందాం. ఇంకా మేము ఇక్కడ ట్రేడ్లు వదలడానికి కారణం ఈ ఈ ట్రే ఈ రెండు ట్రేడ్లు వదలడానికి కారణమే ఈ న్యూసెస్ అన్నమాట.
మనకి న్యూస్ వచ్చింది, ఇప్పుడు మార్కెట్ ఏ విధంగా బిహేవ్ చేస్తుందో తెలీదు, ఇప్పుడు మనం ట్రేడ్ తీసుకుంటే ఇది ప్లాఫ్ అవుతుందేమో, ఈ ప్యానిక్ సిచ్యుయేషన్స్నే మేము కూడా ఈరోజు ఫాలో అయ్యి ఎక్స్పైరీ ఉంది కదా, ఎక్స్పైర్ అయ్యి ఈ ట్రేడ్స్ వదిలేసాం. మనం ఓన్లీ బ్లైండ్నెస్తో ట్రేడ్ వేస్తే ఈ ట్రేడ్ హిట్ అయింది, ఈ ట్రేడ్ని ఈ ట్రేడ్ రిస్క్ చేస్తే ఇది హిట్ అయింది, దీంట్లో రెండింటిలో ఒక ట్రేడ్ని రిస్క్ చేసుకుందాం అంటే ఈ ట్రేడ్ హిట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు. ఒకవేళ ఇక్కడ కూడా రిస్క్ చేద్దాం అనుకుంటే టెన్ పాయింట్స్ పోతుంది ఒకవేళ హై బ్రేక్ అయ్యి వస్తే. సో అలా మనం అన్ని చేస్తే మనకి ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ నైంటీ పాయింట్స్ చూపించి ఫిఫ్టీ ప్లస్లో ఉన్నాం, ఫిఫ్టీ చాలు మనకి, ఫిఫ్టీ పాయింట్స్ ప్లస్లో ఉన్నా కూడా మనకి త్రీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ వస్తుంది. సో ఎవరికైనా మీకు ఈ ఇండికేటర్ కావాలనుకున్నా, మాతో పాటు కలిసి లైవ్లో ట్రేడ్ చేయాలనుకున్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాతో కాంటాక్ట్ అవ్వచ్చు.